Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు మనకందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు నుండి ప్రతి గురువారం ఉదయం తొమ్మిది గంటలకు సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి కార్యక్రమం మనం అందరూ వినబోతున్నాము. తప్పకుండా ఇంతవరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా చోల్కర్ ఇంటికి వచ్చారు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఈ అద్భుతమైన లీల రంగు చోల్కర్ ఇంటిలో జరిగింది. ఇతడు దహిసారి అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. ఒక లక్ష్మీవారం నాడు అతడి కూతురు శ్రీ సాయి సచ్చరిత్ర రెండుసార్లు పారాయణ పారాయణ ముగించింది. తర్వాత మంచి మంచి తినుబండారాలు తయారు చేసి బాబా రాక కోసం ఎదురు చూస్తుంది. ఆమె సచ్చరిత్రను ఎంతో భక్తి ప్రపత్తులతో చదివింది కాబట్టి ఆమెకు బాగా నమ్మకం ఉంది, సచ్చరిత్రలో చెప్పినట్లుగా బాబా ఏదో ఒక రూపంలో వచ్చి తీరుతారని. కాసేపటికి బాబా వచ్చి ఆమె ఇంటి వరండాలో కూర్చున్నారు. ఆమె బాబాను చూసింది, చెయ్యి పట్టుకుని ఇంటిలోకి తీసుకువచ్చింది. ఆమెకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే బాబా చేయి రాయిలాగా చాలా గట్టిగా ఉంది. ఇదే ఆలోచన మరుక్షణంలో విరుద్ధంగా మారిపోయింది. ఎందుకంటే అప్పుడు బాబా చేయి అతి సున్నితంగా చిన్నపిల్లాడి చేయిలా అయిపోయింది. బాబా ఆమెతో హిందీలో మాట్లాడారు. దక్షిణ కానీ ఏదైనా దుప్పటి కానీ ఇయ్యమన్నారు. ఆనందంగా ఆమె, బాబా మీకు ఏది కావాలన్నా దాన్ని తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా మీదే కదా.
బాబాను ఒక కుర్చీలో కూర్చోబెట్టి ప్రసాదం ఇచ్చి తర్వాత ఆరతి సమర్పించుకుంది. ఆమె పెట్టిన ప్రతి పదార్థము బాబా స్వీకరించారు. తర్వాత తన జేబులో నుండి ఎనిమిది అణా నాణ్యాలు తీసుకుని ఆమెకు ఇచ్చారు. బాబా ప్రసాదం తినగానే ఆమె బాబాను పూజాది గదిలోనికి తీసుకువెళ్ళింది. అక్కడున్న ఒక ఫోటోను చూసి ఎవరిది ఎవరిది ఇది అని అడిగారు. ఇది మీ ఫోటోయే అంది ఆమె. అప్పుడు బాబా అన్నారు, బద్రీనాథ్, హరిద్వార్, రామేశ్వర్, షిరిడి అన్నీ ఒకటే, వాటిలో తేడా లేదు అని చెప్పి చాలా అందంగా ఉన్న ఆయన ఫోటోను ఆమెకిచ్చి వెళ్ళిపోయారు. ఒక ముఖ్య విశేషం ఏమిటంటే ఆమె పూజా గదిలో బాబా పాదాల గుర్తులు పడ్డాయి. అలాగే ఆయన ప్రసాదం తిన్న స్థలంలో కూడా పాదాల గుర్తులు పడ్డాయి. చోల్కర్ ఇంటి నుండి బయలుదేరిన బాబా దగ్గరలో ఉన్న ఒక గుడికి వెళ్ళి అక్కడ పూజారిని రెండు అణాలు ఇమ్మనమని అవి జేబులో పెట్టుకున్నారు. ఒక గంట పోయిన తర్వాత తిరిగి చోల్కర్ ఇంటికి వచ్చారు. అప్పుడే చోల్కర్ కూతురు మధ్యాహ్న భోజనం వండి ఉంచింది. తిరిగి వచ్చిన బాబాను చూసి ఆమె పరిగెట్టుకుని వచ్చింది. బాబా, ఇంతకు ముందు మీరు మధ్యాహ్న భోజనం వరకు ఉండకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు భోజన సమయానికి రావడం నాకు సంతోషంగా ఉంది. రండి, లోపలికి వచ్చి భోజనం చేయండి. ఆమె బాబాకు వడ్డించింది. ఆయన పాదాల దగ్గరే కూర్చుంది. బాబా భోజనం తినడం ప్రారంభించారు. బాబా, నాకొక ముద్ద పెడతారా అని అడిగింది. అలాగే అని చెప్పి తన కంచంలోని అన్నాన్ని అన్నింటితో కలిపి ఆమెకు అందించారు. అదే సమయంలో ఆమె వదిన ఇంట్లో వచ్చి కూర్చుంది. ఆమెను ఆమెను బాబా ఒక రూపాయి దక్షిణ, ఒక దుప్పటి అడిగారు. వదిన వెంటనే అవి తెచ్చి బాబాకు సమర్పించి వారినందరినీ దీవించమని కోరింది. అలాగే బాబా వారికి తన దీవెనలు ఇస్తూ మీరందరూ జీవితంలో సుఖ సంతోషాలతో గడుపుతారు అన్నారు. ఆ తరువాత బాబా అక్కడి నుండి వెళ్ళిపోయారు. చోల్కర్ కుమార్తె కూడా బాబా వెనకనే కొద్ది దూరం నడిచింది. ఇంతలో బాబా అదృశ్యమైపోయారు. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి నుండి గ్రహించబడింది. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो साई राम, साई राम साई రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.